A1tv Media మీకు స్వాగతం పలుకుతుంది.
ఖిలా వరంగల్ మండలంలోని జక్కలొద్ది గ్రామ శివార్లోని రామ సురేంద్ర నగర్లో గత కొన్ని సంవత్సరాలుగా గుడిసెలు వేసుకుని నివసిస్తున్న గుడిసెవాసులు వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ఎదుట ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత కొన్ని సంవత్సరాలుగా ఖిలా వరంగల్ మండపంలోని జక్కలొద్ది గ్రామ శివార్లోని ప్రభుత్వ భూమిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజలు గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్నామని అన్నారు. మాకు ప్రతి ఇంటికి ఇంటి నెంబరు ఇచ్చి కరెంటు సౌకర్యంతో పాటు మౌలిక సదుపాయాలు కల్పించాలని మున్సిపల్ అధికారులకు వినతి పత్రం అందజేశామని తెలిపారు.
గుడిసెవాసుల సమస్యలు, గుడిసెవాసుల సమస్య.
మౌలిక సదుపాయాలు, మౌలిక సదుపాయాలు.
నా పేరు సందీప్, రామ సురేందర్ నగర్, జక్కలొద్ది 43వ డివిజను. 4 సంవత్సరాల నర అవుతుంది మేము గుడిసెలేసి. ఇంతవరకు మాకు మౌలిక సదుపాయాలు లేవు, కనీస కరెంటు లేదు, వాటర్ లేవు, ఏం లేక మేమందరం జనాలము ఈరోజు 4 సంవత్సరాల తర్వాత ఈరోజు మేము రోడ్డు ఎక్కడం జరిగింది. మాకు మున్సిపల్ అధికారులు తక్షణమే మాకు ఓటర్ నెంబర్ ఇచ్చి, మాకు కరెంటు సదుపాయాలు, మాకు ఇంటి నెంబరు ఇచ్చి, మాకు నీళ్లు, రోడ్లు, ప్రతి ఒక్కటి వసతులు అన్నీ కల్పించాలని చెప్పేసి అని మేము కోరుతున్నాము.
రామ సురేందర్ నగర్ జక్కలొద్దిలో నిరుపేద ప్రజలైన 1500 కుటుంబాలు ఇల్లు లేక గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా కనీసం కరెంటు కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. ప్రజాప్రభుత్వంలో ఉచిత కరెంటు, ఇండ్లు కట్టుకున్న కూడా ఉచిత కరెంటు ప్రొవైడ్ చేస్తున్నారు. మరి గుడిసెలు వేసుకొని చాలామంది చిన్న చిన్న పిల్లలను పట్టుకొని అక్కడ నివాసం ఉంటున్నారు. ఆ ఏరియా అంతా కొంచెం పక్కన కరెంటు గిట్ల ఏముండదు, పాములు తేళ్ళు వచ్చి పాపం చాలామంది ఇబ్బంది పడుతున్నారు. గవర్నమెంట్ ఇప్పటికైనా తక్షణమే నిర్ణయం తీసుకొని అక్కడ నివసిస్తున్న 1500 కుటుంబాలకు ఇంటి నంబర్లు ఇచ్చి కరెంటు సౌకర్యం వెంటనే కల్పించాలని కోరడం జరుగుతుంది.
A1 మీడియాను వీక్షించినందుకు మీకు ధన్యవాదాలు.